అందరికీ నమస్కరించుకుంటున్నాను. అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి, నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. నిన్నటి దినము గంటావరంలో ఒక బిల్డింగ్ కట్టినాను, కబ్జా చేసుకున్నాను రోడ్లు అనేసి మా పిల్లోడు శ్రీధరు మా పిల్లోడు చెప్పినాడు. సరే ఏదో ఆయన తెలుసో తెలీదో అనేసి నేను కూడా సరే అనేసి వచ్చినాను. ఇంక ముందు కూడా ఇక్కడ N H Gudiyatham to Pungaluru Madanapalle trunk రోడ్లో హైవేలో బిల్డింగ్ కట్టుకున్న ఆయన కూడా నేను ఏదో అవినీతిగా గంటావరం ఏడో బిల్డింగ్ కట్టుకున్నానని చెప్పినారు. సరే సమయం రాని మాట్లాడదామని నేను కూడా ఉండిపోయినాను. మా అమ్మకే వాయిన డూప్లికేట్ పట్టా చూపించినాడు, నేను ఒరిజినల్ పట్టా చూపిస్తాను. మా అమ్మగారికి ఈ పట్టా ఇస్తే మా అమ్మగారు ఈ పట్టా నాకు ఇచ్చినారు. నాకు నువ్వు పెట్టుకునైనా నువ్వు ట్రాన్స్ఫర్ చేసి నువ్వు పెట్టుకునేసి అప్పుడులో ఇచ్చినారు. అప్పటి నుంచి ఆ జాగా నేను పెట్టుకొని ఉంటే సరే అనేసి ఇది చాలా రోజులు అయింది కదా, చాలామంది పక్కన అందరూ రిజిస్టర్ చేసుకుంటా ఉంటే ఎంఆర్ఓ గారికి, అప్పుడు ఎంఆర్ఓ గారు మీరు రిజిస్టర్ చేసుకోగలుగుతారనేసి ఈ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు ఇచ్చినారు. దాని తర్వాత ఈసీ తీసినాను, ఎవరి పేరులో ఉండాలి అనేసి ఖమ్రు నిసా మా అమ్మ పేరు మా అమ్మ పేరులో ఈసీలో ఉండాలి. దాని తర్వాత వచ్చి నేను రిజిస్టర్ చేస్తున్నాను, రిజిస్టర్ డాక్యుమెంట్ ఇది డాక్యుమెంట్స్ ఉండాలి. మళ్ళీ వచ్చి ఒక అన్న తమ్ముడు ఆయన కోర్టుకు పోయినాడు, ఈ స్థలం మాకు రోడ్డు అది అనేసి. అప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఈ స్థలం మీదే మీదే అనేసి ఇచ్చినారు. ఆ కోర్టు డాక్యుమెంట్స్ కూడా మీకు ఇస్తున్నాను నేను. అక్రమంగా కట్టేసినారు చెప్పా చేయకుండా అన్నారు. లక్ష నలభై వేల రూపాయలు నాలుగు ఫ్లోర్లకి ప్లాన్ అప్రూవల్ చేసినాను. లక్ష నలభై వేలు మున్సిపాలిటీలో ప్లాన్ అప్రూవల్ చేసినాను. ఇది చూడండి, నాలుగు అంతస్తులకి. దానికే మున్సిపాలిటీ ట్యాక్స్ కూడా ఈ పొద్దు కూడా యాభై రెండు వేలు కట్టాను. సంవత్సరానికి లక్ష ఐదు వేల రూపాయలు నేను మున్సిపాలిటీకి ఆ బిల్డింగ్కి ట్యాక్స్ కడుతున్నాను. హాస్పిటల్ మీరే చెప్పినారు గంటావరంలో ఒక టకార మన్ను కూడా వేయలేదని మీ నోటి నుంచి మీరే ఒప్పుకున్నారు హాస్పిటల్ కట్టినారని. పోనీ అదైనా ఒక సంతోషం. దాని ముందర ఏదో నేను జాగా కబ్జా చేసుకున్నానని చెప్పినారు. ఆ జాగా ఎవరిది, దానికి సంబంధించిన ఒరిజినల్ పట్టా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి మీరు ఎంఆర్ఓ గారి ద్వారా. ఆ పట్టా ఎవరిది, ఆ జాగా ఎవరిది అనేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్ డాక్యుమెంట్. ఈ విధంగా మొత్తము మనము నీతి నిజాయితీగా మొత్తం అది మనం పెట్టి అధికారికంగా మా అమ్మగారికి అధికారంగా అప్పుడు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలోనే మా అమ్మగారు కూడా ఇచ్చింది పట్టా. ఆ పట్టా పెట్టుకుని ఈరోజు మేము చేసుకుంటా ఉంటే అవినీతిగా కట్టేస్తా ఉన్నాడు, అవినీతిగా కట్ట అది కూడా కట్టింది మేము ఇల్లు కట్టలే. ఆడుండే అక్కా చెల్లెలు చాలామంది నాలుగు రోడ్లకు పోతా ఉన్నారు గార్మెంట్స్ పనికి. ఈడేదన్నా పెట్టి ఒక రెండు వందల మంది మూడు వందల మందికి ఏదో బతుకుతారు చూపిస్తామనే ఉద్దేశంతోనే అది కూడా కట్టింది. చాలామంది చెప్తున్నారు అంత పెద్ద ఇల్లు ఆడ కట్టేస్తున్నారు ఎందుకు అనేసి. ఆడ ఎవరన్నా ఆడబిడ్డలకు బతుకుతారు చూపించాలని కట్టినా నా ఉద్దేశం అది. ఇంకోటి మా అన్న సుబ్రహ్మణ్యం అన్న నిన్న నా గురించి మానూరు గురించి మాట్లాడినారు, మానూరు కమిటీ గురించి. అది ఏడు లక్షల రూపాయలు అప్పుడు మున్సిపాలిటీ వచ్చి పంచాయతీగా ఉండింది. ఏడు లక్షల రూపాయలు మనకి శాంక్షన్ అయితే దాన్ని టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ కట్టాలంటే మనం అగరబత్తి కాలనీ అందరూ అప్పుడు ఉన్నత సొమ్మతి కాదు, సాంబ్రాణి గడ్డలు రుద్దేవాళ్ళు తలాకు కొంచెం డబ్బులు వేసుకొని డెబ్బై వేల రూపాయలు దాని కాంట్రిబ్యూషన్ కట్టి మనము ఆ ఏడు లక్షల రూపాయలు స్కీమ్ తెచ్చుకొని దాన్ని బోర్ వేయాలా, మొత్తం ట్యాంక్ కట్టుకోవాలంటే అప్పుడు మనకు అగరబత్తి కాలనీలో నీళ్ళు లేదు, నీళ్ళు లేదు అగరబత్తి కాలనీలో. వీళ్ళు బావి కాడే పోతా ఉంటే అసహ్యంగా దూషించినాడు ఆయనే. ఈ తురుకు నా కొడుకులు కాలనీ కట్టుకుని వచ్చేసిన తర్వాత ఈ మాకు నీళ్ళు ఇబ్బందులు, కయ్యలు తొక్కేస్తున్నారు, పొలాలు తొక్కేస్తున్నారు ఈయనే చెప్తున్నాడు, ఈయనే చెప్పినాడు ఈ మాదిరి అనేసి. సరే అనే హాస్పిటల్ ఇదే కరెంట్ ఆఫీస్ కొత్తగా కడితే కరెంట్ ఆఫీస్లో పోతా ఉంటే నీళ్ళు గీళ్ళు తెచ్చుకునేదానికి. అప్పుడు మన తిప్పయ్య స్వామి సారు ఆడ బోర్ వేసుకోండి మీరు కట్టుకోండి అంటే నైట్ నైట్ వచ్చి బోర్ పెట్టింది రాయి, పైన పెట్టింది రాయి కూడా ఎత్తి పారేసినాడు అప్పుడు ఆయన. ఆ అగరబత్తి కాలనీ కట్టి బోర్ కట్టినప్పుడు బోర్ వేసి ఆ నీళ్ళు తాగినప్పటి నుంచి ఆడ పక్కలో ఆయన సేద్యం ఉండాలి, బావిలో నీళ్లు ఎండిపోతున్నాయని ఒక ఉద్దేశంతో ఇప్పుడు నుంచి కాదు గతం ఇరవై ఏళ్ళుగా ఆయన మానీరు కమిటీ బోర్ మూసేయాలి, ఆడ ఉండే జనాలు నీళ్ళు లేకుండా చేయాలనే ఒక ఉద్దేశం అయింది. ఇప్పుడు వాళ్ళ చెల్లెలు గారు కూడా ఆడ ఇల్లు కట్టుకున్నారు. మూడు వేల రూపాయలు డిపాజిట్ పదహైదు ఏళ్ళ తర్వాత కట్టినాడు, మూడు నాలుగేళ్ళ తర్వాత కట్టినాడు మూడు వేల రూపాయలు డిపాజిట్. ఆడ ఇచ్చింది అగరబత్తి కాలనీకి. పక్కలో నాలుగు వీధులు కొత్తగా ఏర్పడితే ఆడ మొత్తం బండ నెల బోర్లు వేసుకోలేని పరిస్థితి. ఆడ మనం నీళ్ళు ఇవ్వాలా అనే ఉద్దేశంతో మనము నాలుగు వీధులకి తలా ఇంటికి ఆరు వేలు వేసుకుని మొత్తము ఆడ ఉండేది ఎనభై కలెక్షన్ ఉన్నాయి. అగరబత్తి కాలనీ ఉండే నలభై కలెక్షన్లు ఎవరు దీపం కలెక్షన్ కింద రెండు వందలు కట్టి కలెక్షన్ తీసుకున్నారు. ఇంకా నలభై కలెక్షన్లకి ఆరు వేలు ఇంటూ రెండు లక్షల నలభై వేల రూపాయలు. ఎన్ మూడు నాలుగు లైన్లకి పైప్ లైన్ వేయాలంటే మా చైర్మన్లు ఉన్నారు, ఇంజనీర్ మీ దాంట్లో కూడా ఇంజనీర్ ఉన్నారు, మీరే ఎస్టిమేట్లు వేయండి ఏడ అవినీతి పాల్పడినారని. ఇంటికి ఇరవై రూపాయలు అప్పుడు కలెక్షన్ చేయండి, ఇప్పుడు వచ్చి నూట యాభై రూపాయలు నేను కూడా కడతా ఉండా. అందరూ పది దూతలు నీళ్ళు పట్టిన తర్వాత మా అమ్మల పై పది దూతలు నీళ్ళు పడతా ఉండ. అట్లా న్యాయం చేసినాం మనము. ఒక రూపాయి ఏడా మోసం చేయాలా తినాలా అనే ఉద్దేశం మనకి లేదు. నా గురించి వీళ్ళు నేను మాట్లాడి కొన్ని మాట్లాడినారు, వాళ్ళకన్నా మన ఎమ్మెల్యే గారు అమరన్నకే తెలుసు. యాదంటే ఆ ఇంటికి వచ్చి ఆయనే రాయి కొట్టి పూజ చేసింది కడగాల పని వేసేప్పుడు. ఇంక ఆయన చెప్తాడు మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు, మా వాళ్ళు జాగా ఆక్రమించుకున్నాడు అని. ఆడ ఎంత జాగా, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అడుగు జాగా, పద్దె పదహైదుకి ఎనభై ఏడు జాగా ఆక్రమించుకుంటే ఏమన్నా వదిలేస్తారా? ఏమన్నా వదిలేస్తారా? మీరే చెప్పండి. ఉంటే ఇప్పుడు కూడా చెప్తాను కదా, ఉంటే పగులు కొట్టి తీసే నేను అట్లా ఊరోళ్ళు చూస్తాను నాకొద్దు.
అట్లా ఊరలు సత్తం నాకు వద్దు. మళ్ళా మన్ను తోలుకున్నాడు అన్నారు. మన్ను అట్లా దురదృష్టాస్త్రం నాకేం పట్టలేదు మన్ను తోలుకునే దానికి. ఎట్లా పాపం మా సుబ్రహ్మణ్యం అన్న ఇంకొక మాట నిజం చెప్పినాడు, మా వాడు ముప్పై వేలు ఖర్చు పెట్టింది ఏమో ఇష్టమే, ముప్పై లక్షలు అని ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాడు మా వాడు, నిజమే అన్నాడు. పోనీ అది నా ఒప్పుకుని కొంచెం చాలా సంతోషం మా అన్న. అన్న ఆడ మన్ను లేదు నా సుబ్రహ్మణ్యం అన్న, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నిన్న చూడు నువ్వే, ఈ మాదిరి రాళ్ళు గుట్లు నేను డబ్బులు తింటానా లేదా అనేసి అమరన్నకు కూడా తెలుసు. ఎందుకంటే ఆయన మా పార్టీలో ఉన్నప్పుడు గెలిచినప్పుడు భూషణ్ రెడ్డి అని రోడ్లు వేసేదానికి వస్తే కాంట్రాక్టర్ వాడిని బిల్ పడేదానికి లేట్ అవుతుందంటే మా వాడు ఉండాలి జాఫర్ ఇరవై లక్షలు ఇస్తానంటే అప్పుడు భూషణ్ రెడ్డికి ఇరవై లక్షలు అప్పు ఇచ్చిన ఉన్నా నేను. నీ మాదిరి నీ నాయాలు చెప్పుకుంటానా మీ ఊర్లోనే నవ్వుతాను నీ నాయాలు నీ గురించి నువ్వు చెప్పుకుంటే. చూడన్నా ఈ మాదిరి రాళ్ళు ఉంటే ఈ మాదిరి రాళ్ళు అంతా క్లీన్ చేసి నెలకు ఒకసారి ట్రాక్టర్, మూడు నెలలకు ఒకసారి ట్రాక్టర్ పెట్టి ఈ మాదిరి రోడ్లు వేస్తూ ఉంటే ఇట్లా ఉండే అడవి నాది. ఇట్లా ఉండే అడవికి ఊరు చేసి ప్రభుత్వానికి నేను మొత్తం ఎన్ని ఒక మూడు వందల ఇంటి స్థలాలు జాగా పట్టాలు ఇచ్చినా అన్న. ఏమే ఒక నిమిషం ఇదిగోన్నా ఆయన ఏడో జాగాలు అడ్జస్ట్ చేసినానంట నేను. లేవట్ నేనేం కాదు, మీరు పోయి ఎంఆర్ఓ ఆఫీస్లో చూడండి, ఇదే లేఅవుట్ ఉంటుంది. ఈ లేఅవుట్లో నేను ఆ అడవికి ఊరు చేసిన తర్వాత ఎందుకంటే ఆడ కాలాలతో ఉండారు, ఆడ గోపిల్ కోటలో ఉండేవాళ్ళు, గతంలో మన గంటాఊరులో ఉండేవాళ్ళు, కాలనీలో ఉండేవాళ్ళకి ఇల్లు లేకుండా చాలా మంది బాధపడతా ఉంటానా. ఇంత స్థలాలు ముందు ఉండేవాళ్ళు అమ్ముకొని తినేస్తాంటారన్నా. ఈ గుట్టకి ఏదో చేద్దామంటే ఇది లెవెల్ చేసి ఇన్ని ప్లాట్లు నేను రెడీ చేసి దాదాపు మూడు వందల యాభై ప్లాట్లు నేను రెడీ చేసి ప్రభుత్వానికి మనం అప్పుడు ఉండే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినాను. దీనికి కోటి పద్దెనిమిది లక్షలు ఖర్చు. ఏడన్నా మీరు కలెక్టర్ ఆఫీస్లో కానీ సచివాలయాల్లో కానీ ఏడన్నా చూడండి ఒక రూపాయి ఖర్చు వచ్చిందని మీరు అనుకోవచ్చు. జాఫర్ ఏమరా నిన్న ముప్పై లక్షలు చెప్పినాడు, ఈరోజు కోటి రూపాయలు అంటున్నారు పిచ్చి అనేసి మీరు అనుకుంటారు. నేను మొత్తం ఆధారాలతో సహా ఇస్తాను. ఆన్లైన్లో ఎవరు ఎవరికి ఇంటి జాగాలు ఆన్లైన్లో అప్లై చేసి నాయనా నేను ఇరవై ఏళ్ళుగా గంటా ఊరిలో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎన్ని ఇండ్లు ఇచ్చినారు మొత్తం ఇరవై ఏళ్ళ చరిత్ర ఇక్కడ ఉండాను నాయనా. కానీ ఎన్ని ఇల్లు ఉన్నాయి పేర్లతో సహా ఇస్తాను, మీరు ఎత్తుకుని ఎంక్వైరీ చేయండి. జాఫర్ బంధువులు కానీ జాఫర్ అమ్ముకున్నాడంటే కానీ మీరు ఏం చెప్తా దాన్ని కట్టి నేను సిద్ధం. ఈ పొద్దు నిన్న మీటింగ్ ప్రెస్ మీట్ పెట్టేసిపోయినావు, బాగా మాట్లాడినా పోనీ అనేసి ఉంటే అప్పుడే నిన్న పోయి జాగాలు కొలిచిస్తా ఉన్నాం. అప్పుడే పోయి జాగాలు కొలిచిస్తా ఉన్నాం, అప్పుడే పోయి జాగాలు కొలిచి అమ్ముతా ఉన్నాం. లైవ్ చూడ, మాట్లాడితే మా వాళ్ళు మీ వాళ్ళు అంటావు.
నేను రూల్ గా మాట్లాడట్లేదు, మాట్లాడితే అప్పుడు నువ్వు చెప్పు. నువ్వు మాట్లాడేసి నన్ను మాట్లాడుతున్నానంటే నువ్వు ఎట్లా? మరి నాకు వెళ్ళిన జాగా అప్పుడు వంద.
ఎవరు గౌడ?
నువ్వు నేను కూడా అట్లే నా మాట్లాడింది.
లేదు.
నా పద్ధతిగా మాట్లాడండి.
నేను పద్ధతిగా నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నారు.
చూడన్నా,
నీకు సాయం చేయాలనేసి నేను
ఏం సాయం చేశారు? నేను నేను ఆ విషయం అడగలేదు.
బుర్కా వాళ్ళు కనపడితే చాలు.
నా ఇంటి సమస్య, నేను ఇంటి గురించి మాట్లాడుతున్నాను.
ఇంటి సమస్య అంటే ఇంకో జాగాలో ఇంకో జాగాలో నువ్వు ఎందుకు వస్తావు?
మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు? ఎవరు జగాలు అనేసి నేను ఎందుకు వచ్చాను? ఎందుకు వచ్చాను నేను?
ఫోన్ చేయి.
మీరు వేరే వేరే విధంగా మాట్లాడుతున్నారు ఎందుకు?
వేరే విధంగా అంటే నువ్వేం నువ్వేం ఇది చేస్తావు ఈడ?
నేనేం వేరే సొమ్ముకు నేను ఆశపడట్లేదు. ఇస్తానన్నారు, అడిగాను, ఇవ్వరు అనేసి నేను చెప్తున్నాను కదా.
వాళ్ళు హీరో, వాళ్ళు హీరంట.
దానికి నాకు సగ నాకు ప్లేస్ వదిలేసి మీరు చేసుకోండి.
ఏం ప్లేస్ వాళ్ళ జాగా నీకు వాళ్ళు
రోడ్డుకి వదిలేం కదా. అప్పుడు అన్నిసార్లు సచివాలయంకి వచ్చాను, అప్పుడు ఎవరు సమాధానం చెప్పలేదే. మీరేమో గొడవ చేసినట్లు వచ్చా వస్తున్నారు మీద మీదకి.
వాళ్ళ జాగా నీకు వదలాలని రూల్ రాసిందే నువ్వు చెప్తే
నేను ఆ మాటకి నేను అడగలేదన్నా, ఇస్తానని చెప్పారు. అడుగుతున్నా, ఒకటికి రెండు సార్లు అడిగాను.
వాళ్ళు ఎస్సీలు వాళ్ళు.
ఎస్టీ
ఈ మాదిరి నిన్న ప్రెస్ మీట్ చేసిపోయి అప్పుడే జాగాలు కొలిచి ఇస్తా ఉన్నాడు. ఆయమ్మ అన్న పలమనేరులో ఒక తల్లి బిడ్డ మాదిరి మనం ఉండం అన్న, బాగున్నా నమస్కారం నా సలాం అలైకుం భయ్. చాలా మంది హిందూ సోదరులు మేమంతా ఒక తల్లి బిడ్డలు, ఒక తల్లి పుట్టకపోతే కూడా ఒక తల్లి బిడ్డలు మాదిరి మనం అందరూ ఉండం. నిన్నేమంటాడు, మా వాళ్ళ జాగా కబ్జా చేసుకోండా. గంటావల్లో ఒక ముస్లిం మహిళ కడగాలేసా జగన్ అన్న పట్టా ఇచ్చింటే ఆ పట్టా చల్లదు అంటావు. ఒక ప్రభుత్వం ఇచ్చిన పట్టా ఒక ప్రభుత్వం చల్లదు అనేసి నువ్వు చెప్పి ఆ అమ్మ బుర్కా వేసుకుంటే ఆ అమ్మకి నువ్వు టార్గెట్ చేసి ఎట్లంటే అసహ్యంగా మాట్లాడుతూ ఉండవు నువ్వు. నిన్న ప్రెస్ మీట్ పెట్టేసిపోయి నువ్వు జాగాలు కొలిచి అమ్మావా లేదా? ఆ కాణిపాకం గుళ్ళో పోయి నేను కూడా వస్తా, సత్యం చేస్తా, నువ్వు కూడా రా సత్యం చేద్దాం. వద్దు నాయనా, నేను దౌర్జన్యం నేను చూడు ఇంకొక మాట చెప్పినాను, కోటి రూపాయలు ఖర్చు పెట్టేదని జాఫర్ ఏమన్నా పిచ్చా అని. ముప్పై రూపాయలు ఖర్చు ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాడు అనేసి మా సుబ్రహ్మణ్యనే ఒప్పుకున్నాడు. నాయనా నాకిద్దరు పిల్లలు వికలాంగులు ఉన్నారు, వాళ్ళ పుణ్యం వాళ్ళ పుణ్యం రావాలా, ఏదో ఆ ఏరియాలో పుట్టి పెరిగినాం కాబట్టి ఆ ఏరియాలో ఒక తల్లి బిడ్డ మాదిరి ఉన్నాను కాబట్టి నలుగురితో నా బిడ్డల పుణ్యం కోసం ఇది పెట్టినాను నైనా, నా బిడ్డల పుణ్యం కోసం ఇది పెట్టినాను ఖర్చు. అప్పుడు నువ్వు చెప్పేది, నువ్వు ఇంకో మాట చెప్పినావు, రెండు వందల లోట్లు మన్ను తోలినా కానీ ఎలకలు లోడేసినాయి నాయనా, రెండు వందల లోట్లు మన్ను వాళ్ళు కొట్టుకొని పుట్టిందా, వాళ్ళు కొట్టుకొని పోయిందా, ఎలకలు లోడేసినాయి నాయనా. నేను ప్రూఫ్ చూపించినా చూడు, ఈ మాదిరి చూపించి నువ్వు మన్ను తోలిండేది ఏడన్నా, నువ్వు మన్ను తోలేదు, ఏడాడున్నాయి నేను లెవెల్ చేసి సదరం చేసి ఇచ్చే జాగాలో ఎంఆర్ఓ ఆఫీస్లో చెప్పి రెండు వందల పన్నెండు పట్టాలు షణ్ముగం కలెక్టర్ సార్ సంతకం చేశారు ఆర్డీఓ గారికి ఇవ్వండి అనేసి. ఈ పట్టాలు మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ ఎంఆర్ఓ ఆఫీస్లో దాపెట్టి మీరు ఈ జాగాలు మీరు అమ్ముకుంటా ఉన్నారా లేదా, మీరు రుజువు, నేను రుజువు చేస్తాను, మీరు రుజువు చేయండి అమ్ముకోవట్లేదు అని. వద్దు నాయనా, వయసులో చిన్నోడు, నీ మాదిరే పెద్దోళ్ళ సొత్తు కూసో నేను తినుకొని లేదు, నేను కష్టపడతా ఉన్నా, ఎదుటోని కష్టం నాకు కూడా తెలుసు, ఒక అక్కా చెల్లెల కష్టం ఏమనేది, ఆ వార్డులో ఏం రానేది. కరోనాలో యాడ పుట్టిన నా కొడుకులు రా కాలనీలో మీరు ఇట్లా వచ్చేదాన్ని దావు మూయండి రా అంటే నువ్వు నువ్వు మీ నాయన ఆడ కూర్చొని రాళ్ళు కట్టండి రా అంటే మా ఊర్లో నుంచి దూరిపోకూడదు, కాలనీలో ఉన్న నా కొడుకు అని మీరు అన్నారా లేదా చెప్పండి? కాలనీ వాళ్ళకే అడగండి మీరు పోయి, యాడ పుట్టిన నా కొడుకు అన్నారు. ఇప్పుడు రెండు మూడు నెలలు ఏదో ఎలక్షన్లు వస్తా ఉన్నా అనేసి ఇప్పుడు కాలనీ గుర్తొచ్చింది. అయినా గంగం గుడి కాడ వచ్చి కూర్చునేది, ఇంకొక తావులో కాలనీలో పోయేది, నువ్వు ఎందుకు తిరుగుతూ ఉండవు, నువ్వు ఎందుకు వస్తూ ఉండవు? నైనా అదే అమరన్న దగ్గర నువ్వు నిన్న మొన్న నాయనా మా పార్టీలో మేము పిలుచుకొని వచ్చి ఫస్ట్ అమరన్న చేయి పట్టుకుని పిలుచుకొని వచ్చి నేను రా బా నైనా సరే తప్పైంది నా రే నీకోసం క్షమించల్లా. మా పార్టీలో అమరన్న వస్తానే బొజ్జాల పైన కూర్చొని పెట్టుకుని వచ్చి గెలిపిస్తే గెలిపించినాం మనం అందరూ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరూ చేరి గెలిపించినాం, బొజ్జాల పైన మోసినాం. అప్పుడు లైట్లు వేసినారు అమరన్న, అప్పుడు రోడ్లు వేసినారు. టీడీపీ ప్రభుత్వంలో వేయలేనైనా అమరన్ననే చేయలేదు లేదని లేదు. మేము మా ప్రభుత్వంలో ఉండేప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేప్పుడు రోడ్లు వేసినాడు, లైట్లు వేసినాం, వేయించుకున్నాం మేము. మీరు కూడా ఇప్పుడు ఉన్నారు కదా, ఆయన చెప్పి చేయించుకోండి. ఊరికే వైన్ పేరు ఎందుకు అవమానం చేస్తూ ఉన్నారు మీరు? వైన్ పేరు ఎందుకు అవమానం చేస్తూ ఉన్నారు? దీనికన్నా హిస్టరీ నీ దగ్గర లేదేమో. మొత్తం ఇందిరమ్మ కాలనీ లేఅవుట్లు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ లేఅవుట్లు కానీ మొత్తం ప్లాట్లతో సహా నీకేం తెలుసు చెప్పు? మొత్తం లేఅవుట్లు ఇస్తారా నైనా? నేను మొత్తం లేఅవుట్లు ఉన్నాయి, ఒక ప్లాట్ నంబర్తో సహా ఉన్నాయి. నువ్వు అమ్మిండే ప్లాట్ నంబర్తో సహా దీంట్లో ఉన్నాయి, నేను ఇస్తాను. నీ దగ్గర నీ దగ్గర లేదు, నువ్వు నువ్వు ఫస్ట్ నీ దగ్గర లేదు. చూడు, ఈ రెండు లేఅవుట్లు నేను రెడీ చేసినాను నాయన. దీంట్లో ప్లాట్లు లెక్కేసుకో, నా సొంత డబ్బులతో రెడీ చేసినాను. నేను ఏమైనా బిల్లులు పెట్టుకున్నాను చూసుకుండా. ఇది అవకాశం ఇచ్చిన మా పార్టీ పెద్దోళ్ళకి, పత్రికా మీడియా వాళ్ళకి, అందరికీ నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. నేను ఒకవేళ తప్పు చేయింటే కూడా రుజువు చేస్తే దాన్ని నేను సిద్ధం ఆ శిక్ష అనిపించేదానికి. అందరికీ మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను, ముఖ్యంగా నా గంటావరం ప్రజలు.